మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
థాయిలాండ్కు చెందిన ఆర్జన్ రోడాంగ్ అనే కోటీశ్వరుడు ఓ సంచలన ప్రకటనతో ప్రపంచం దృష్టిని ఆకర్షించాడు. 58 ఏళ్ల రోడాంగ్ థాయిలాండ్లో ప్రముఖ పండ్ల రైతుగా, వ్యాపారిగా పేరుగాంచాడు. తన కుమార్తెను చేసుకున్న వాళ్లకు 2 కోట్లు ఇస్తానంటూ సోషల్ మీడియాలో ప్రకటన ఇచ్చాడు. ఇంతకీ ఆ ప్రకటనలో ఏముందో చూడండి. నా కుమార్తె కన్సిటా వయసు 26 సంవత్సరాలు. ఆమెకు ఇప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు. నా కూతురికి పెళ్లి చేయాలని ఎన్నో సంబంధాలను చూశాను. ఆమెకు ఎవరూ నచ్చడం లేదు. అందుకే ఈ ప్రకటన ఇవ్వాల్సి వచ్చింది. మీలో ఎవరైనా నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే 2 కోట్ల నజరానాతో పాటు నా వ్యాపారంలో భాగస్వామిగా చేసుకుంటాను. అబ్బాయి ఎంత చదివాడన్నది మాకు ముఖ్యం కాదు. కష్టపడే మనిషే ఉండాలి. భార్యను శ్రద్ధగా చూసుకోవాలి. ఏ దేశం వాళ్ళైనా నో ప్రాబ్లం. ఆసక్తి ఉంటే సంప్రదించండి అంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టాడు. సాధారణంగా థాయిలాండ్లో కట్నం ఇచ్చే సంప్రదాయం లేదు. పెళ్లి కొడుకే పెళ్లి కూతురు తండ్రికి ఎదురు కట్నం ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ సంప్రదాయాన్ని కూడా కాదని తానే కట్నం ఇస్తానంటూ రోడాంగ్ సంచలన ప్రకటన చేశారు. అయితే ఈ విషయం కన్నా సీతకు ఫ్రెండ్స్ ద్వారా తెలిసిందే. తండ్రిచ్చిన ప్రకటన చూసి దిగ్భ్రాంతికి గురైంది. మొదట అదో జోక్ అనుకున్నానని, కానీ తండ్రి సీరియస్నెస్ చూసిన తర్వాత ఆయన నిర్ణయాన్ని అంగీకరిస్తున్నానని తెలిపింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.